pindi vadiyalu ఈజీగా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఎలా పెట్టాలో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో అయితే చూసి లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. vadiyalu ఎలా పెట్టాలో చెప్తాను, ఎలా తీయాలో కూడా చెప్తాను మీకు. సమ్మర్లో చిన్నప్పటి నుంచి మాకు అలవాటే అండి vadiyalu పెట్టుకోవడం. అమ్మ వాళ్ళు పెడుతుంటే చూసేవాళ్ళం, ఇప్పుడు మేమే అమ్మకు సాయం చేస్తున్నాం అన్నమాట. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. హాయ్ అండి, welcome to Shilpathoughts. పిండి వడియాల కోసం 1 కిలో బియ్యం అయితే తీసుకున్నాను నేను. నైట్ అంతా నానబెట్టాలి, లేకపోతే 6 అవర్స్ నానబెడితే సరిపోతుంది. 3 సార్లు కడుక్కొని అయితే నానబెట్టుకోండి. నానబెట్టుకున్నాక ఏ వాటర్లో అయితే నానబెట్టుకుంటామో ఆ వాటర్తోనే మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకోవడం ఇలాగా దోసపిండిలా ఉండాలండి. ఇలా చూడండి, జారుడుగా ఉండాలి పిండి అనేది. వడియం పెట్టడానికి మనం తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెద్ద గిన్నె తీసుకొని 5 లీటర్లు అయితే వాటర్ పోసుకోండి. 1 కేజీ బియ్యంకి సరిపోతుంది. 5 లీటర్లు వాటర్ పోసుకొని పెద్ద గిన్నె యూజ్ చేసుకోండి కొంచెం, ఎందుకంటే ఈజీగా తిప్పుకోవడానికి ఉండాలి మనకి. అండ్ హైలో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోనే కళ్ళుప్పు ఉంటుంది కదా, క్రిస్టల్ సాల్ట్, అది వేసుకోండి. రుచి ఎలా చూస్తారంటే మనకి ఉప్మాకి ఎలా చూస్తాం అలానే చూడండి. దీనిలో పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, బాగా కారం ఉన్న పచ్చిమిరపకాయలు నేనైతే ఒక 15 నుంచి 20 వరకు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. మరీ మెత్తగా మనం గ్రైండ్ చేయవసరం లేదు, కానీ నేను చూపిన విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి. దీన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు saggubiyyam రెడీ చేసుకోండి. ఒక 6 స్పూన్ల వరకు. ఇంకా కావాలంటే 1-2 స్పూన్లు యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే సన్న saggubiyyam వాడుతున్నాను, ఇంట్లో ఉన్నాయి అవే కాబట్టి. అండ్ ఇప్పుడు వాటర్ మరుగుతుంది కదా స్టవ్ మీద, అందులో ఈ saggubiyyam అయితే వేసేసుకోండి. వాటర్తో పాటు మరుగుతూ ఉంటాయి అన్నమాట అవి కూడా. నాకు సాల్ట్ కొంచెం తక్కువ అనిపించింది, కొద్దిగా ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనకి పచ్చళ్ళకైనా వడియాలకైనా సాల్ట్ కన్నా క్రిస్టల్ సాల్టే బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఇందులోనే మనం పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి పేస్టు, అది కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం యాడ్ చేసేసుకున్నానండి నేను, నాకు కారం కారంగా కావాలి అందు గురించే మొత్తం అయితే యాడ్ చేసుకున్నాను. మొత్తం యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోండి ఒకసారి. కలుపుకున్నాక ఇందులోనే మనం దోసపిండి ఆడుకున్నాం కదా, అంటే బియ్యపిండి ఆడుకున్నాం కదా మెత్తగా జారుడుగా, దాన్నైతే ఒక గిన్నెలోకి తీసుకొని మొత్తం వాటర్లోకి ఇప్పుడు పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండండి ఉండకట్టకుండా. మనం ఉప్మాకి రవ్వ వేసినప్పుడు ఎలా తిప్పుకుంటామో అలానే గరిటెతో తిప్పుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మొత్తం అయితే వేసేసుకున్నాను. చూడండి దగ్గరకు అయిపోయినట్టు కనిపిస్తుంది, ఉండలు ఉండలుగా ఇలా ఫామ్ అయిపోతూ ఉంటుంది. కంగారు పడిపోకండి, అలా ఫామ్ అవుతూ ఉంటుంది. మనం మనం పని చేసుకుంటూనే పోతూ ఉండాలి, అంటే గరిటెతో తిప్పుతూనే ఉండాలన్నమాట. ఇప్పుడు దగ్గరకు అయిపోతూ ఉంటుంది. దాదాపు 10 నిమిషాలు ప్రాసెస్ పడుతుందండి. ఇప్పుడు పోసిన తర్వాత ఇలాగా అడుగు కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలన్నమాట. సిమ్లోనే ఉంచండి, మర్చిపోవద్దు. మనం పిండి వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టేసుకొని తిప్పుకుంటూ ఉండాలండి. హైలో పెడితే మాత్రం బాగా వెంటనే పైకి తూలిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా 5 మినిట్స్లో మనం ఆపేస్తామనగా 1.5 స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోండి గరిటెతోని. లాస్ట్ వరకు అయితే మీరు గరిటెతో కలుపుకుంటూనే ఉండాలండి, ఎందుకంటే గరిటెతో ఎప్పుడు ఆపేసామో అప్పుడు అడుగు పట్టేస్తూ ఉంటుందన్నమాట. సో ఇది pindi vadiyalu గరిటెతో పోసుకుంటాం కదా, ఆ వడియాలకైతే పనిచేయదు. ఓన్లీ పువ్వు వడియాల పర్పస్ అయితే చెప్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్. ఇదే కొంచెం లూజ్గా చేసుకుంటే దానికి కూడా సరిపోతుంది, పిండి వడియాలకు కూడా. ఇదిగోండి తోడుకుపోయింది చూడండి దగ్గరగా. మనం ఇలా తోడుకుపోగానే ఇంకా స్టవ్ ఆపేసుకోవాలన్నమాట. స్టవ్ ఆపేసుకొని నేనేం చేశానంటే ఒక బేషన్ తీసుకొని చల్లారి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం చేత్తో వేయాలండి పువ్వు వడియాలు అనేవి, చేత్తోనే వేయాలి కాబట్టి కాలిపోతూ ఉంటుంది కదా. సో మనకి చల్లారిపోతే చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు vadiyalu పెట్టడం కోసం ఒక క్లాత్ తీసుకోండి. మంచి క్లాత్ తీసుకొని ఒకసారి వాటర్లో తడిపేయండి. తడిపేసి పిండేయండి గట్టిగా. అప్పుడు పూర్తిగా ఆరవసరం లేదు. ఆ క్లాత్ని తీసుకెళ్ళి ఒక మంచం మీద కానీ, మంచం మీద అయితే అటో కుర్చీ ఇటో కుర్చీ వేసుకొని చక్కగా పెట్టేసుకోవచ్చు చేత్తో. కింద కానీ, కింద కూడా నీట్గా తుడుచుకొని మంచిగా క్లాత్ వేసుకొని ఉంచుకోండి. నేనైతే మంచం మీద పెట్టేసుకుంటున్నాను ఈజీగా. ఇదిగోండి క్లాత్ అయితే రెడీ చేసుకున్నాను. బాగా తడిపేసి పిండేసి క్లాత్ అయితే బెడ్ మీద మంచం మీద వేసేసాను. ఇప్పుడు గిన్నెతో నీళ్లు కూడా పక్కన ఉంచుకోండి. అందులో మనం చెయ్యి అప్పుడప్పుడు తడుపుకుంటూ ఉండాలి. మనం చెయ్యి వడియం కరెక్ట్గా పెట్టడానికి, చెయ్యి జారడానికి ఈజీగా మనం వాటర్తో తడుపుకుంటూ ఉండాలన్నమాట అప్పుడప్పుడు. ఇదిగోండి ఇప్పుడు ఈ బేషన్లో వేసిన ముద్ద ఉంది కదా, ఆ వడియాలు పెట్టే పిండిని మనం ఆ బ్యాటర్ని మధ్య మధ్యలో ఉండలు కడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం సగ్గుబియ్యం వేసాం కదా, దాన్ని మెత్తగా ఇలా చేతితో మెదిపేసుకుంటూ ఉండాలన్నమాట. జస్ట్ ఒక 2 మినిట్స్ అలా చేస్తే సరిపోతుంది చేత్తోని. ఇదిగోండి చేతితో చిన్న ముద్ద తీసుకొని ఇప్పుడు నెమ్మదిగా ఒక్కొక్క పువ్వు వడియం పెట్టడమే అన్నమాట. నీట్గా పెట్టేసుకోండి. మరీ చిన్న vadiyalu పెట్టకండి, ఎందుకంటే ఎండకి ఎండిపోయి ఇంకా దగ్గరగా అయిపోయి బాగుండవు. నేను చూపిన విధంగా కొంచెం పెట్టుకోండి నీట్గా, చాలా బాగుంటాయి ఈ vadiyalu. మధ్యాహ్నం నేనైతే 4 వరకు ఎండనిచ్చాను. ఈ ఎండాకాలమే బాగుంటాయి, మబ్బులు వేస్తే అస్సలు బాగా రావండి. ఎండలు ఉన్నప్పుడే చక్కగా vadiyalu పెట్టేసుకోండి. లాస్ట్ వరకు వీడియో చూసినందుకైతే చాలా thanks. Like చేసి మాత్రం వీడియో ఫినిష్ చేయండి. చూడండి అమ్మ ఎంత బాగా పెడుతుందో vadiyalu అనేవి. ఇవైతే ఈవినింగ్ ఎలా తీయాలో కూడా లాస్ట్లో చెప్తాను. లాస్ట్ వరకు వీడియో అయితే మిస్ అవ్వకండి.
చూడండి, వడియాలన్నీ ఇలా పెట్టేశాము. చాలా బాగున్నాయి కదా, బాగా వచ్చాయి. లైన్లు చక్కగా వేయండి. మేమైతే అటు ఇటు వేసేసుకున్నాము. ఎలా వచ్చినా వడియం వడియమే. చాలా అందంగా వచ్చాయి, చాలా బాగున్నాయి కూడా. ఈవినింగ్ అయితే ఇలా ఉన్నాయండి. చూడండి, మొత్తం అన్నీ ఇలా ఎండిపోయాయి కదా. ఇప్పుడు ఏం చేసామంటే మేము ఈవినింగ్ ఎలా తీయాలో చెప్తాను కదా. మనం ఇలా చేతితో తీసేస్తే రావు ఇవి. ఇప్పుడు దీన్ని క్లాత్ని తీసుకెళ్ళి ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసి మనము కళ్ళపు ఎలా చల్లుతాం, వాటర్ని ఎలా చిలకరిస్తాము అలా చిలకరించుకోవాలి. కొద్దిగా వాటర్ని అయితే చూడండి, వాటర్ని చిలకరించాను కదా, మెత్తపడిపోతుంది మొత్తం ఆ ప్లేస్ అనేది. మొత్తం అన్నీ ఇప్పుడు జస్ట్ ఇలా చేతితో తీస్తే వచ్చేస్తాయి అన్నమాట. వాటర్ మాత్రం చిలకరించడం ఇంపార్టెంట్, ఎందుకంటే చేతితో పీకితే రావు సరిగాను, విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ పువ్వడియాలు ఎక్కడికైనా అబ్రాడ్ అయినా ఎక్కడికైనా ఈజీగా మనం పంపించవచ్చు. మనము రేకుడియాలు వేస్తాం కదా, అంటే గరిటతో వేస్తాం కదా, అవైతే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇవైతే ఎక్కడికైనా ఈజీగా పంపించవచ్చండి. ఇదిగోండి, అమ్మ తీస్తుంది చూడండి, చాలా ఈజీ అనమాట. అలా క్లాత్ తడపడం వల్ల ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు నా వీడియో చూసి ఫాలో అయ్యి ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసి నాకైతే పెట్టండి కామెంట్. మీరు కామెంట్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా గుమ్మడి vadiyalu ఉన్నాయి, ఇంకా వేరే vadiyalu కూడా పెట్టాము, మనం కూర vadiyalu అంటాము, అవి కూడా నేను పోస్ట్ చేస్తాను తొందరలోనే. మీరు సమ్మర్ దాటిపోకముందే వెంటనే ట్రై చేసి పెట్టుకోండి. చూడండి, మొత్తం అన్నీ తీస్తే మాకు ఇన్ని అయినాయి. ఇవన్నీ ఏం చేయాలంటే ఇప్పుడు బాగా ఎండబెట్టుకోవాలి. 2 రోజులు అయితే ఎండబెట్టామండి. నెక్స్ట్ 2 డేస్ కూడా గలగలలాడుతూ ఉంటాయి, అంతవరకు అయితే ఎండబెట్టుకోవాలి. మీరైతే సమ్మర్ దాటిపోకముందే ట్రై చేయండి, చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.